M M S farming రైతు సోదరులకి మళ్ళీ ఒక శుభవార్త, మళ్ళీ ఒక కొత్త వీడియోతోనే ఒక రైతు టు రైతుకి సేవలు అందించుకోవాలి కాబట్టి సో నేను వీడియోలు కవర్ చేస్తున్నా. సో మీ అందరికి ఒక శుభవార్త. ఇప్పుడు నేను చూపించబోయే ఆవులు బాగా చూడండి. జెర్సీ ఆవులు, క్రాస్ జెర్సీ, తర్వాత క్రాస్ హెచ్ఎఫ్. మనం చూడొచ్చు ఈ ఆవులను. ఈ ఆవులను మా హెచ్ఎఫ్ క్రాసు అయితే మనం చూడొచ్చు.
జెర్సీ కాదు, హెచ్ఎఫ్.
ఇప్పుడు రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో వెంకటరెడ్డి అనే ఒక రైతు దగ్గర ఆయన ఆవులు అమ్ముతా అని చెప్పినందుకు మనం ఈ ఆవులను కవర్ చేస్తున్నాం. బయట ఎక్కడో మనం తీసుకొని వస్తాం, అంగట్లలో, దళారుల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర తీసుకొని వస్తాం కదా. రైతుల దగ్గర మెయింటెనెన్స్ చేసిన ఆవులు, షెడ్లలో కూడా, ఆ షెడ్ల ఆవులు కూడా కావు ఇవి. చూడొచ్చు మనం, ఇగో వాతావరణం కూడా చూడొచ్చు, మంచి చెట్లు, చెట్ల కింద కొట్టం కింద ఉండే ఆవులు ఇవి. మీరు చూడొచ్చు. ఏంటంటే ఆవులు ఎందుకు ఇట్లున్నాయని అనుకోకండి, కాకపోతే ఏంటంటే ఆవులను అడగనందుకు సో ఇట్లున్నాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే రెండు ఆవులు అమ్మకానికి ఉన్నాయి. ఈ రెండు ఆవులు ఏం రేటు ఏంటి అనేది మనం ఇప్పుడు కనుక్కుందాం. ఏం రేటు అని చెప్తుండు రైతు. వచ్చేసి మనకు 1,70,000 రూపాయలకు, 1,50,000 కదా, 1,50,000కు చెప్పిండు.
లక్ష
మార్జింగ్ అయితే ఉంటుంది, వచ్చిన తర్వాత రేటు తక్కువ చేస్తా అని చెప్తున్నాడు. ఒకసారి కాకా మాట్లాడు కాకా.
నెల టైం ఉంటుంది ఆవు ఈనేది ఇది.
ఏది ఈ ఆవా? ఈ ఆవు నెల టైం ఉంటుంది,
అదేమో ఈని 3 నెలలు అవుతుంది.
ఈయన 3 నెలలు అవుతుంది. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది?
లేగలేదు. పాలు ఇప్పుడు 5 ఇస్తుంది, పూటకు 5 ఇస్తుంది.
5 పాలు ఇస్తుంది. పూటకు 5 లీటర్లు పాలు ఇస్తుంది. 3 నెలలు అవుతుంది ఆవు.
ఈయన 3 నెలలు అవుతుంది.
ఇప్పుడు మొత్తం ఎంత రేట్ ఎంత చెప్తున్నావు రెండు ఆవులకు?
1.50,
1.50 ఫైనల్ రేటు. ఒక్కటే మాట, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా తక్కువ చేయకుండా ఒక్కటే మాట చెప్పిగా వీడియోలో.
1.40 అయితే ఇస్తా.
1.40, 1,40,000కు అయితే రెండు ఆవులను ఇచ్చేస్తావు.
ఇస్తా, ఇచ్చేస్తా.
ఇక చూస్తున్నారు కదా, ఈ ఆవు ఒకవేళ ఈనిన తర్వాత ఈ ఆవు ఎంత ఇస్తుంది? కర్రీ ఆవు
8-10 వరకు
8-10 వరకు, దాన మెయింటెనెన్స్ బట్టి
మెయింటెనెన్స్ బట్టి ఏదైనా.
అంతే. సో చూస్తున్నారు కదా, ఈ ఆవు వచ్చేసి దాదాపుగా 8 లీటర్ల నుంచి 10, 8 లీటర్ల నుంచి 10 వరకు ఇస్తుంది పూటకి. అంటే దాదాపుగా 16 లీటర్ల నుంచి 20 లీటర్ల మధ్యలో ఇస్తుంది రెండు పూటలు కలిసి. ఆవు అయితే ప్రజెంట్ అయితే 3 నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ ఆవు అయితే వచ్చేసి మనకు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందంటే దాదాపుగా ఒక 5 లీటర్లు, పూటకి 5 లీటర్లు అంటే రెండు పూటలు కలిసి 10 లీటర్లు.
తెల్లావు కర్యావేమో ఈయనైంది.
తెల్లావు కర్రీ ఆవేమో ఈయనైంది.
నెల టైం ఉంటుంది.
ఇంకొక నెల రోజులు టైం ఉంది.
20 రోజులు నెల.
ఒక 20 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో టైం ఉంది. ఈ ఆవులు వచ్చేసి లొకేషన్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో ఈ ఆవుల లొకేషన్ ఉంది. చూడొచ్చు మనము, రైతుల దగ్గర చాలా మంచిగా ఆవులు తీసుకోవచ్చు. ఈ ఆవులను కడగనందుకు మీకు ఇట్లా అనిపిస్తున్నాయి, కానీ కడితే కూడా చాలా క్యూట్గా అందంగా కనిపిస్తాయి. రైతు టు రైతు సేవలు మన M M S farming నుంచి మనము వీడియోలు చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి చిన్న లేగ దూడ కాడికి వెళ్ళి పెద్ద ఆవుల వరకు మంచిగా క్వాలిటీ ఉండే ఆవులు నార్మల్ మనకు చిలక ఆవుల నుంచి మంచి బ్రీడ్ ఆవుల వరకు మనకు మంచి ఆవులు మనం సేవలు అందిస్తున్నాం మనం M M S farming నుంచి. మీ అందరూ మేము ఇట్లాంటి వీడియోలు తీస్తున్నాం కాబట్టి మీరందరూ మమ్మల్ని ఆదరించి ముందరకు పంపించాలని కోరుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఈ ఆవుల ధర వచ్చేసి రెండు ఆవులకు కలిసి 1,50,000 రూపాయలు చెప్తున్నాడు. ఫైనల్ వచ్చేసి 1,40,000 రూపాయలకు రైతు ఇస్తా అంటున్నాడు. అంటే దాదాపు ఒక్కొక్క ఆవుకు వచ్చేసి 70-70 వేల రూపాయలు పడుతున్నాయి. ఇవే అంగట్లలో చూసుకుంటే మాత్రము 1,85,000 రూపాయలు, 90,000 రూపాయలు రేట్లు పడతాయి. ఒక రైతుల దగ్గర తీసుకుంటే మీరు మంచిగా లాభపడతారు, నష్టపోకుండా. కాకా, ఇవి ఆవులు ఎన్ని ఈతలై?
అవునా, నేను కొనుక్కొచ్చినవి ఉండొచ్చు. ఇది ఒక తెల్లది మూడు ఈతలు ఉంటే అది నాలుగు ఈతలు ఉండొచ్చు. మూడు మూడు ఈతలు ఉంటాయి.
ఓకే ఓకే. అయితే మూడు మూడు ఈతలు, ఒక ఆవు 4 ఈతలు అంటున్నాడు, ఒక ఆవు 3 ఈతలు అంటున్నాడు. ఏ చూసుకోండి, తీసుకోవాలనుకుంటే మాత్రం మీరు రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామానికి వచ్చేసి వెంకటరెడ్డి అనే రైతుని మీరు సంప్రదించండి. సంప్రదించి తనకు కాల్ చేయండి. కాల్ చేసి కనుక్కోండి. నేను ఇప్పుడు ఈ నెంబర్ చెప్తా, ఆయన నెంబర్ చెప్తా. కాకా నెంబర్ చెప్పు.
9951 48 2262 62.
9951 48 22 2262. ఓకే, ఈ ఆవులు కావాలనుకున్న వాళ్ళు మాత్రం వెంకటరెడ్డి అనే రైతుకి కాల్ చేయండి. మీకు నచ్చినట్లయితే వచ్చి చూసుకోండి. మీరు చూసుకున్నంత మాత్రాన చూసినంత మాత్రాన తీసుకోండి అని చెప్పి ఏం రిక్వెస్ట్ చేయరు. మీకు నచ్చితేనే తీసుకోండి. మీరు పైసలు పెడుతున్నారు, లక్షలు పెడుతున్నారు కాబట్టి నచ్చితేనే తీసుకోండి, లేకపోతే వద్దు, అంతే. ఒకసారి అయితే లొకేషన్కి అయితే వచ్చి చూసుకోండి. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామం. ఇట్లాంటి వీడియోలు అందిస్తున్న మా M M S farming YouTube ఛానల్కి అందరూ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు పంపించి మమ్మల్ని మీరు ముందరకు పంపించాలని మేము కోరుకుంటున్నాం. Thank you very much. Love you అందరికీ.